జులై జులై ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఈ మీనరాశి వారికి ఎలా ఉందో ఒకసారి గవ్వలేచే సుద్ధం మీన రాశి వారికి మీనరాశి వారికి చూడండి ఒకటి రెండు మూడు మూడు బొల్తపటండి ఒకటి రెండు రెండు చిత్తపడ్డాండి గవలు మీరు తల్లి గర్భంలో పుట్టారా కానీ పది పన్నెండు సంవత్సరాలు మీరు సుఖపడ్డారండి తర్వాత మీ సొంత ఇమ్మతి సొంత తెలివి సొంత జ్ఞానం మీరు మందిది పట్టలేరు మీది విడిచిపెట్టలేరండి మీ సొంత జ్ఞానం నుంచి మీరు పైకి వస్తున్నానే ఉన్నారు ఈ మీన్ రాశి వాళ్ళకి చాలామంది ఉన్నారు రాశి అంటే ఒకరికే రాదండి చాలామందికి వస్తుంది కోట్ల జనాభా మందికి కూడా వస్తుందండి ఈ మీన్ రాశి ఒకరికి ఒక్క రాశి కూర్చుని పన్నెండు ఈ కోట్ల జరాబాకి వస్తుందండి ఈ మీన్ రాశి వాళ్ళు చాలా కష్టపడి కూడా పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు ఈ మీన్ రాశి వాళ్ళు పెద్దలు సంపాదించిన ఆస్తి మీదనే పైకి వచ్చి రుబాబు మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు అది కాదండి కష్టపడి వచ్చిన వాళ్ళు చాలా గొప్పవాళ్ళు మీరు ఇంకా అవకాశం ఇంకా మీరు పేరు సంపాదించేది కూడా ఉంది నలుగిట్ల మంచిగా ఉంది డబ్బు పోతే పర్వాలేదు కానీ మాట ఉండాలన్నట్టు కొంతమందికి చాలా ఘోరం ఉంది అది తప్పకుండా కాపాడుతారు మీరు పెద్దల మాట కూడా నిలబెడతారు నలుగుట్ల మీ పేరు కూడా ఉన్నదండి నేను అనుకున్న పనుల్లో కానీ అరకత్ బరకతలో కానీ మంచిగా ఉంది నలుగుట్ల మీరు మంచిగుంటున్నారు డబ్బు సమయంలో కానీ ఒకరికి పది రూపాయలు సహకారం చేయాలనుకున్నా కానీ తప్పకుండా సాకారం చేస్తారండి ఇంకా మీ మధ్యలో ఒక ఇల్లు కట్టాలి ఒక జాగా కొనాలి నాలుగిట్ల పేరు సంపాదించాలి అందరితో కలిసిమెలిసి ఉండాలి అక్కడ పోవాలి ఇక్కడ పోవాలని అన్నట్టు మీ కోరిక ఉన్నదండి అలాంటి పనులు మీకు తప్పకుండా చేస్తారండి అదన్నా తప్పకుండా ఉంది పేరు సంపాదించుతారు ఈ రాశికి తిరిగే లేదండి ఈ మీన్ రాశి వాళ్ళు చాలా మంచిగా ఉంది ఈ మీన్ రాశి వాళ్ళు నీళ్ళలో చేపరేట్లు పడుతుందండి ఆ చాప నిల్లలు ఉంటేనే ఆ చాపకి ఘోరం జై శ్రీరామ్